రైతు సోదరులకు నమస్కారాలు. ఇప్పుడు వచ్చేసి మనము జిఎక్స్ టూ జీరో టూ రైతు ప్రదక్షిణ క్షేత్రంలో ఉన్నాము. జిఎక్స్ టూ జీరో టూ ఎలా వచ్చిందని చెప్పేసి మనం రైతు అనుభవాలు తీసుకుంటున్నాము. అన్న నమస్తే అన్న, మీ పేరు వివరాలు చెప్పి ఎలా ఎలా వచ్చిందో చెప్పగలరా?
నమస్తే అన్న, నా పేరు నాగేష్, మాది కన్ముకుల గ్రామం, యాదాద్రి డిస్ట్రిక్ట్, పోచంపల్లి మండలం అన్న.
ఉమ్. ఓకే ఓకే
రెండు ఎకరాలు జిఎస్టీ తెచ్చినాము, టూ జీరో టూ రెండు వందల రెండు తెచ్చినాము, మంచిగా పెట్టినాము.
టూ జీరో టూ తెచ్చారు. ఉమ్. ఉమ్.
దుబ్బు మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకల దాకా వచ్చినాయి కింద నుంచి.
ఉమ్.
గొలుసు వచ్చేసి పన్నెండు పదమూడు మధ్యలో ఉన్నది.
ఓకే
ఒక గొలుసుకు వచ్చేసి రెండు వందల ఎనభై మూడు వందల ఇరవై దాకా ఉన్నాయండి.
ఓకే గింజలు
గింజలు మంచిగా వచ్చినాయి. ఈ పంట మాత్రం వచ్చేసారి కూడా ఇది బెస్ట్ ఇదే పెడతామండి.
ఓకే, పక్క రైతులకు కూడా
పక్క రైతులు కూడా వచ్చి చూసిపోతున్నారు, మంచి విత్తనం తెచ్చారని చెప్పారు.
ఓకే ఓకే thanks అన్న.
ఓకేనా?
రైతన్న వచ్చేసి మనకి చాలా మంచిగా వ్యక్తం చేశారు టూ జీరో టూ ఎలా వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు ఇది మనం గొలుసు చూసుకున్నట్టయితే గొలుసు చాలా పొడవు వచ్చింది. దాంతోపాటుగా కింద నుంచి పైదాకా గింజ ఒకే విధంగా పాలు పోసుకోవడం అనేది జరిగింది. రైతు సోదరులందరూ కూడా ఈ యాసంగి పంట జినోమిక్స్ రెండు వందల రెండు పెట్టుకోగలరని మనవి. ధన్యవాదములు.